ఈ మన లాంటి వాళ్ళు ఎంత చిన్నోళ్ళం అంటే ఇప్పుడు ఈ సందర్భం అవునో కాదో కానీ కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి అని ఉంటాడు, బీజేపీలో నుంచి కాంగ్రెస్కి రా నీకు మంత్రి ఇస్తామని చెప్పిండు.
ఓకే.
తర్వాత 1 year అవుతుంది, 6 నెలలు అవుతుంది, ఎవరో ఈ ఉద్యమ
అన్న దీనికి నేను ఆన్సర్ ఇస్తా. టీడీపీల నుంచి వచ్చిన ఆయనకి ముఖ్యమంత్రి ఇచ్చినప్పుడు బీజేపీల నుంచి వచ్చిన ఆయనకి మంత్రి పదవి ఇస్తే తప్పేముంది? తప్పేముంది?
అదే తప్పేం లేదు.
టీడీపీల నుంచి వచ్చిన ఆయన ముఖ్యమంత్రి అయిండు, వచ్చిండు దాంట్లో నుంచి వచ్చిండు అంటే మరి దాంట్లో నుంచి వచ్చిండు, ఇస్తే తప్పేముంది?
వీళ్ళు కొందరు ఏం చెప్తారంటే, కానీ నేను ఎందుకు చెప్తున్నా అంటేనా, ఇప్పుడు రాజగోపాల్ రెడ్డి అనేది ఒకటి ఎందుకు చెప్తున్నా అంటే, ఇప్పుడు
ఏ విషయం పైన? అవును, నేను
మంత్రి పదవి ఇవ్వాలని, మంత్రి పదవి ఇవ్వాలని.
విన్నారు కదా,
కూడా విన్నా తమ్ముడు. అంటే నేను ఏమంటున్నా అంటే కొంచెం విన్నా, పేద బిడ్డలకు కావచ్చు, వితంతువులకు కావచ్చు, లేకపోతే ముసలి వాళ్ళకు, అంటే ఈ దేశంలో నా పుట్టుకకు కావచ్చు, నీ పుట్టుకకు కావచ్చు, మీ పుట్టుకకు కావచ్చు, ఎవరి పుట్టుకకైనా తల్లిదండ్రులు అటువంటి వాళ్లకు వృద్ధాశ్రమం కట్టించి దగ్గర దగ్గర
13 కోట్లతోని 10 ఎకరాలలో జనగామలో రాజగోపాల్ రెడ్డి గారు కావాలంటే మీరు చెక్ చేసుకోండి.
ఎవరు రాజగోపాల్ రెడ్డి గారు.
13 ఎకరా 150 మందికి రోజు అన్నం పెడతారు, మెడిసిన్స్, డాక్టర్లు, ఆర్గానిక్ ఫుడ్తోని 10 ఎకరాల్లో
నేను మరి మిగతా 119 మంది ఎమ్మెల్యేలు కూడా ఇట్లా కొంచెం చేస్తే ఎంత అద్భుతంగా ఉంటుంది తమ్ముడు.
అసలు పేదరికం ఉండదు, క్రైమ్ ఉండదు, ఇంకా ఏముండదు.
మహిపాల్ రెడ్డి, మహిపాల్ యాదవ్ మహిపాల్ రెడ్డి 42% రిజర్వేషన్ అన్నారు.
మైపాల్ యాదవ్, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం,
నేను చెప్పినాను, చెప్పేది
మేము వేరే టాపిక్ మాట్లాడుతున్నాం. ఇది చూడండి, మీరు చదవండి.
ఈ టాపిక్ మాట్లాడుతున్నాను.
14 సంవత్సరాల అమ్మాయి జువెనల్ డయాబెటీస్ వ్యాధి నుండి,
40% రిజర్వేషన్ అన్నారు కదా, మీదే రాజ్యాధికారము,
ఎక్కడ ఈ అమ్మాయా?
ఇది ఈ రోజు మీరు చదవండి.
శివుడు లేదు ఎందుకు
ఒక్క నిమిషం, ఒక్క
ఇది
రాజ్యాధికారం మీదే అయితే మీరే
నిమిషం,
ఒక్క నిమిషం అవుతాం కానీ ఒక్క నిమిషం
సీఎం అవ్వాలి కదా, మరి శివుని ఎందుకు లేదు మీరు?
ఒకసారి కెమెరా జూమ్ చేసుకో, ఒకసారి కెమెరా జూమ్ చేసుకో.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం ఉండండి, ఒక్క నిమిషం ఉండండి, ఒక్క నిమిషం ఉండండి, మాట్లాడతాం.
సరే మహిపాల్ మాట్లాడు.
14 సంవత్సరాల అమ్మాయి జువెనల్ డయాబెటీస్ వ్యాధి నుండి ప్రాణాలు కాపాడుతున్న రాజన్న. ఆ కుటుంబం కనిపించని దేవుడిని మొక్కి మొక్కి చేతులు అరిగిన తనకు అనుకున్న వారికి ఇంత ప్రాధేయపడిన ఆపదలో ఆదుకునే నాదుడు కనిపించక పడుతున్న సమయంలో మునుగోడు శాసనసభ్యులు కోమటిరెడ్డి రాజు, అరే గిది కూడా వేసిండా?
ఇది ఒక్కటి కాదన్న, ఇప్పుడు అపోలో హాస్పిటల్ ఉంది అమ్మ. ఈ రోజు ఇది నేను చెప్పేది. ఇట్లా వేల మందికి ప్రాణాలు నిలబెట్టిండు.
కాంగ్రెస్లో ఉన్నాడు కదా రాజగోపాల్ రెడ్డి అన్న.
కాంగ్రెస్లో ఉన్నాడు. మీకు ఒకటి, ఇది ఒకటి వినండి, మీరు వింటే షాక్ అవుతారు. ఇది ఒకటి వినాలా మీరు?
అంటే కాదు తమ్ముడు, నాకు నేను విన్నా తమ్ముడు, ఎందుకంటే మనం ఉద్యమంలోనే ఉన్నాం కాబట్టి.
ఒకటి
119 నియోజకవర్గాల ఎమ్మెల్యేలు
ఇవన్నీ కూడా సిద్ధం.
అన్నకి ఒక్క సెకండ్ మనం వినిపించాలా? మీరు వినండి, మీరు వినాలా?
రాజగోపాల్ రెడ్డి గాయబయ్యారు, కనబడతలేరు, 3 రోజులుగా అజ్ఞాతంలో ఉన్నారు.
ఏంటిది ఇది?
ఎట్లా ఆయన ఎట్లా
రాజగోపాల్ రెడ్డి గారికి ఎలక్షన్ ముందే కమిట్మెంట్ ఉంది, వాళ్ళు మంత్రి స్థానంలో వచ్చుకుంటామన్నటువంటి కమిట్మెంట్
మీరు వినండి.
ఎవరు మన
మహేష్ కుమార్ గౌడ్ అన్న వినండి.
ఆనాటి పరిస్థితి ఇవ్వడం జరిగింది.
టీపీసీసీ?
వారు ఎందుకు గట్టిగా అడుగుతా ఉన్నారు. సరే, 3 బాకీ ఉన్నాయి, 3 మిగిలి ఉన్నాయి కాబట్టి ఎవరు గట్టిగా.
చలో తమ్ముడు, అయితే కాదు కాదు నాకు
నేను అనేది ఏంటంటే ఒకటి ఎందుకు చెప్తున్నా అంటే, స్టోరీ ఇంత చెప్పాల్సిన అవసరం లేదు, కానీ ఒక ఎమ్మెల్యే వేల మంది ప్రాణదాత చేసిన ఒక వ్యక్తి తర్వాత మాటిచ్చి తెచ్చుకున్నారు, ఆయన పని ఆయన చేసుకునేటువంటి. మళ్ళీ ఎంపీ ఎలక్షన్లో రేవంత్ రెడ్డి గారే ఒక 20 మందినో 18 మందినో తీసుకొని ఫిలిం సిటీలో రాజగోపాల్ రెడ్డి వాళ్ళ ఇంటికి వెళ్ళి ఒక 10-15 రకాలు 20 రకాల భోజనం చేసి రేవంత్ రెడ్డి గారు వెళ్ళి అలా టీంలో ఉన్న చాలామందిని మీకు పరిచయం చేస్తా వెళ్ళి, అన్న లేట్ అయింది, ఇప్పటికే మీకు ఇవ్వాల్సింది మంత్రి పదవి లేట్ అయింది.
ఎవరు రేవంత్ అన్నానా?
ఇప్పుడు చామల కిరణ్ కుమార్ రెడ్డిని గెలిపియండి, గెలిపించిన తెల్లారే మీకు మినిస్టర్ ఉంటుందని రేవంత్ రెడ్డి గారు స్వయాన చెప్పి, కాదు ఎందుకు చెప్తున్నట్టాను ఒకటే సెకండ్, అయినాకే మోసం చేసిండంటే మన నిరుద్యోగులం మనం ఒక లెక్క కాదంటున్నా, అది చెప్పడానికి మీకు చెప్తున్నా.
అంటే నేను ఒక మాట చెప్తున్నా, నేను ఒక ఉద్యమకారునికి irrespective of parties, irrespective of caste, irrespective of religion గురించి నేను ప్రతిదానికి కొట్లాడతా.
అవును
ఈవెన్ మాకు కూడా మంత్రి పదవి రావాలని అది మేము కూడా కొట్లాడుతున్నాం, మేజర్ అది పక్కన పెడితే 119 నియోజకవర్గాల ఎమ్మెల్యేలు ఎవరు చేయండి, నిజంగా ఒక రాజగోపాల్ రెడ్డి గారు చేస్తున్నారంటే ఒక ఓయూ బిడ్డగా కావచ్చు, లేకపోతే ఒక తెలంగాణ బిడ్డ కావచ్చు.
అవును అది అవును, మీరు ఉద్యమకారుడు
ఎందుకంటే కొట్లాడింది మన భుజాల పైన కదా, వందల కేసులు వేసుకొని జైల్లో పాలైన మేము కదా.
అంతే కదా. మరి తెలంగాణ రాకుండా రేవంత్ రెడ్డి సీఎం అయ్యేటోడా?
అదే నేనేమంటున్నా అంటే నువ్వు వచ్చిన తర్వాత ఇంత కష్టపడేటానికి కనీసం మరి అది బాజాప్తగా నేనేమంటున్నా అంటే ఒక సంపత్ నాయక్గా, ఒక ఓయూ బిడ్డగా, ఒక తెలంగాణ బిడ్డగా, ప్రజల పక్షాన నిలబడే కొట్లాడే ఒక వ్యక్తిగా చెప్తున్నాను. బాజాప్తగా ప్రజల తరపు నుంచి నిలబడు అంటే వ్యక్తిగతంగా చెప్తున్నాను.
అవును అవును
రాజగోపాల్ రెడ్డి గారికి దయచేసి ఇప్పుడైనా కొంచెంలో కొంచెం మీకు, ఎందుకంటే నల్గొండ కాంగ్రెస్ పార్టీకి ఒక ఊపునిచ్చింది వాళ్ళ ఫ్యామిలీ కాబట్టి దయచేసి వాళ్ళకు ఒక మంత్రి పదవి ఇవ్వకపోతే నిజంగా చాలా ఎస్ గౌరవనీయులు టీపీసీసీ గారు కూడా ఇచ్చిండ్రు.
మరి మాట ఇచ్చారు కదా మీరు, టీపీసీసీ మాట విన్నారు కదా, అంటే నాకు విలువ లేదా? ఈవెన్ రేవంత్ రెడ్డి వాళ్ళు ఇంటికి పోయి మాట ఇచ్చి వచ్చిండట. నేను ఎందుకు ఇవన్నీ చెప్తున్నట్టన్నా, ఆయనకి ఇస్తారా ఇయ్యరా మనకు సంబంధం లేని ఇష్యూ, ఇస్తే ఇచ్చుకోండి లేకపోతే లేదు, నేనేం రిక్వెస్ట్ ఏమి చేయం. కానీ వీళ్ళ ఎండగడుతున్న వీళ్ళ అబద్ధాలు ఎట్లుంటాయి, వీళ్ళ మోసాలు ఎట్లుంటాయి, రేపు సర్పంచ్ ఎలక్షన్లకు కూడా వచ్చి ఇది చేస్తాం అది చేస్తామంటారు, కానీ ఏది చెయ్యరు.
మొత్తానికైతే ఇప్పుడు నిరుద్యోగులు అయితే రెడీగా లేరు కదా,
అస్సలు లేము, అస్సలు లేము,
నిరుద్యోగులు అయితే మీరు ఓట్లు వేయడానికి రెడీగా లేరు కదా
ఏ కాంగ్రెస్ తరఫున నిలబడితే ఓడిపోతారు.
అస్సలు లేము.
మేము ఏం చెప్తున్నామంటే మీరు ఎవరైనా మంచోళ్ళు అయితే ఇండిపెండెంట్గా నిలబడండి, కానీ మీరు కాంగ్రెస్ అన్నారా మీరు కథమైనట్టే.
పక్కా. చలో అయితే ఈ రాఖీ పండుగ ద్వారా నేను కూడా ఒక పార్టీలో ఒక ఓయూ బిడ్డగా, నేను ముఖ్యంగా ఏంటంటే ఓయూ బిడ్డగా నేను చెప్పాల్సుకునే ఏంటంటే మీ గవర్నమెంట్కి కూడా ఒక సలహా ఇస్తున్నా. There is no request, purely ఇది మీకు ఒక సలహా ఇస్తున్నా. మీరు కానీ ఈ విధంగానే చేసుకుంటూ పోతూ ఉంటే బ్రహ్మాండంగా మునుగుతారని.
మళ్ళీ ఎంత దారుణం అంటే 10 ఏళ్ళు ఉంటున్నాడు కదా, 7 మంత్రి పదవులు ఒక్కొడుకుంటుంది అని ఆయన రెడ్డి, రాజగోపాల్ రెడ్డి ఏమో రెడ్డి అంటారు, మరి రేవంత్ రెడ్డి రెడ్డి కాడా? ఈ ఒక్క రెడ్డి మళ్ళీ ఒకటే కుటుంబం అంటారు. నేను ఎనిమిల కుటుంబంలో ముఖ్యమంత్రి, విద్యాశాఖ మంత్రి, మున్సిపల్ శాఖ మంత్రి, హోంశాఖ మంత్రి, విద్యాశాఖ మంత్రి, 4, మొన్నటిదాకా కార్మిక శాఖ మంత్రి, మొన్నటిదాకా ఎస్సీ శాఖ మంత్రి, ఇట్లా 7 శాఖలు 8 శాఖలు ఒక్కోటి దగ్గర 20 నెలలు.
3 4 5 6.
ఈయన రెడ్డి కాదా అంటే రెడ్డి రెడ్డి అంటే మరి ఒక రెడ్డి దగ్గర 7-8 మంత్రి పదవులు ఉండొచ్చు.
చాలా ఇదే కాక నేను ఏమంటున్నా అంటే మన బిడ్డలకు సిగ్గుండాలి.
ఇది నడుస్తుందన్న నడిచినోడు ఇది నడుస్తుంది. ఇది కలియుగం, దుర్మార్గుల కాలం.
ఎస్సీ ఎస్టీ బీసీ బిడ్డలకు ఎవరైతే ఉన్నారో ఒక్కొక్క నిమిషం.
మా అదే గురుకులాలలో పిల్లలు ఫుడ్ పాయిజన్ అవుతారు.
ఒక్కొక్క నిమిషం.
విద్యాశాఖ మంత్రి సక్కగా లేక
నేనేమంటున్నా అంటే ఎస్సీ ఎస్టీ బీసీ బిడ్డలు రాజ్యాధికారం గురించి కొట్లాడతాం కొట్లాడతాం అనుకుంటాం, కానీ మెజారిటీ ఆఫ్ the ఉన్నలో ఈ ఎమ్మెల్యేలు కానీ లేకపోతే వీళ్ళు అడగాల్సింది ఇది.
అది
మనము ఎప్పుడు అడగనంతసేపు గిట్నే ఉంటుంది.
అది
డెఫినెట్గా ఈ గొంతుకల పక్షాన
అసలు రాజ్యాంగంలో కూడా ఒక చట్టం తేలన్న, ఎవరి దగ్గర కూడా ఒక్క శాఖ కంటే ఎక్కువ ఉండొద్దు. ఎందుకంటే ఒక్క శాఖ సంతకాలు పెట్టడానికి 24 గంటలు సరిపోదన్న. ముఖ్యం ప్రధానమంత్రి ఒక ప్రధానమంత్రి పోస్ట్ కాకుండా ఏ మంత్రి తీసుకోలే
అంటే మైపాల్ దీనిపైన కూడా మరొక ఉద్యమం
చేయలే. విద్యాశాఖ మంత్రిలో ఫుడ్ పాయిజన్ అవుతుంది, ఎవడు విద్యాశాఖ మంత్రి లేడు, సంతకాలు పెట్టలేడు, హోంశాఖను పట్టించుకునే నాదు లేడు.
విద్యాశాఖ మంత్రి అయితే ఆయన దగ్గర ఉండొద్దు ఫస్ట్ ఆఫ్ ఆల్.
మున్సిపల్ శాఖలు అయితే పెండింగ్లో ఒక్కొక్క ఐఏఎస్ ఆఫీసర్ దగ్గర 500 ఫైల్ పెండింగ్లు ఉన్నాయట.
ముత్యాలు ఎక్కువ ఉన్నాయటగా బువ్వ.
ముత్యాలు తినలేరు కదా మరి, ముత్యాలు తినలేరు కదా.
ఆయననేమో నాటుకోడి తింటాడు, మనకేమో ఇంజక్షన్లు ఇచ్చిన కోడి గుడ్లు పెడితే ఉరుకుడే ఉరుకుడు పోగా.
ఏంది ఆవు అంటే మొత్తం ఢిల్లీకే ఉరుకుతాండ అన్న. చలో బాయ్, ఎనీ ఒకసారి ఒక రిక్వెస్ట్ చేసేద్దాం రాఖీ ఫెస్టివల్ దగ్గర.
రైట్, ఇదండి చెప్పేసండి రాఖీ పండుగ.
అమ్మా
ఇది మతాలకు అతీతంగా ఈ ప్రతి ఒక్క ముస్లిం అమ్మాయిలు కూడా అబ్బాయిలు కూడా మీరు రాఖీ పండుగ జరుపుకోండి. ప్రపంచంలో ఏ దేశంలో లేనటువంటి పండుగ భారతదేశంలో మాత్రమే ఉంది రాఖీ పండుగ. ఇది హిందువుల పండుగ అనుకున్నాం. ఈరోజు ఆస్మా ఇది హిందువులే కాదు మేము ముస్లింలను కూడా సెలబ్రేట్ చేసుకుంటామని చెప్పి ఆస్మా మరి సంపత్ నాయక్ నగర్ నాగన్ ఆర్ట్స్ కాలేజ్ దగ్గర రాఖీ కట్టింది. మేము ఇది అనుకోకుండా ఒక పెద్ద చర్చ జరిగింది. ఈ చర్చతోని రాష్ట్ర రాజకీయాలే మారుతాయా? కూర్చున్న సీటు ఊరు ఊరికినే రాలేదట, అది ఊరు ఊరికినే పోవాలా లేదంటే ఊరు ఊరికినే పోదా?
revanth రెడ్డి మారుతాడు.
ఎందరి యుద్ధాలు జరుగుతుందో చూద్దాం.
అంటే కాంగ్రెస్లో పేనుకు పెత్తనం ఇస్తే మొత్తం తలంతా కొరికినట్టుగా ఉన్నది.
అంత ఒరిగినట్టు సేమ్ సెట్ అవుతుంది.
సో
రేవంత్ రెడ్డికి పెత్తనం ఇస్తే మన నెత్తి అంతా కొరిగిండు అన్నట్టు
కాదు తమ్ముడు, నా మూమెంట్ ఇప్పుడు కొన్ని రోజుల తర్వాత బృహత్పరంగా తీసుకోవాలనుకుంటున్నాం.
చేయాలి చేయాలి చేయాలి
అది ఇప్పుడు చెప్పాను కానీ డెఫినెట్గా రానున్న కాలంలో వచ్చుడితోని ప్రగతి భవన్ గోడలను పలగొట్టిండు, లక్షల అప్లికేషన్లు తీసుకున్నాడు.
కాలంలో. అవును అవును,
దాని గురించి మనం పోరాడాల్సిన, నేనైతే దాని ఉద్యమం తీసుకుంటున్నాం విద్యార్థుల పక్షాన కూడా రానున్న రోజుల్లో.
ఫస్ట్ అయితే అన్న మీరైతే ఒకటి చేయండి అన్న, మంత్రి పదవులు ఎవరికైనా ఇమ్మని ఫస్ట్. నేను వీళ్ళ కాళ్ళ కంట్లే ఎవరికైనా ఇచ్చేయమని, ఎందుకంటే ఫైళ్ళు పెండింగ్లు ఉన్నాయి.
చలో మొత్తానికి అయితే thank you.
రైట్,
రెండు తెలుగు రాష్ట్ర ప్రజలకే కాకుండా యావత్ భారతదేశంలో ప్రపంచంలో ఉన్న ప్రతి ఒక్క భారతీయ బిడ్డకు, అక్క చెల్లెలకు,
అక్క చెల్లెలకు అన్నదమ్ములందరికీ కూడా రాఖీ పండుగ శుభాకాంక్షలు
అనుబంధాలకు ప్రతీకంగా ఎవరైతే ఉన్నారో మీ అందరికీ శిరస్సు వంచి నమస్కరిస్తూ రాఖీ పండుగ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ Thank you చెల్లెమ్మ.
తెలియజేస్తున్నాం. ఈ వీడియోను షేర్ చేయమని అడగాల్సిన అవసరం లేదు, మీరే షేర్ చేస్తారు. ఫుల్ వైరల్ చేయమనాల్సిన అవసరం లేదు, వైరల్ చేస్తారు. లైక్ చేయమనాల్సిన అవసరం లేదు, లైక్ చేస్తారు. కామెంట్ చేయమనాల్సిన అవసరం లేదు, కామెంట్ చేస్తారు.
చలో
ఎందుకంటే మామూలుగా లేదు, తెలంగాణ రాష్ట్ర రాజకీయాలను మార్చే రాఖీ పండగ చర్చ ఆర్ట్స్ కాలేజ్ దగ్గర. ఇదే ఆర్ట్స్ కాలేజ్ వల్ల తెలంగాణ ఉద్యమం వచ్చింది, ఇదే ఆర్ట్స్ కాలేజ్ వల్ల కేసీఆర్ ఓడిపోయిండు, ఇదే ఆర్ట్స్ కాలేజ్ విద్యార్థుల వల్ల రేవంత్ రెడ్డి సీఎం సీట్ పోతుంది. తర్వాత రియల్ ఎస్టేట్ చేసుకోవాల్సిందే.
చలో రైట్, thank you.
జై తెలంగాణ, జై జవాన్, జై కిసాన్, జై హింద్.
నేను మీ సంపత్ నాయక్.